లేక హాలుసినేషనో నాకు తెలియట్లేదు. ఎన్ని రోజులని ఇలా భయపడుతూ ఉండాలి? దమయంతి టార్గెట్ మేమే. తన చేతుల్లో ఘోరంగా చావడం మా ఎవ్వరికీ ఇష్టం లేదు. అలా అని ప్రతిక్షణం చస్తూ బతకడం కూడా మాకిష్టం లేదు. అందుకే మేమే చనిపోవాలనుకుంటున్నాం.
మీరేదేదో ఊహించుకుని భయపడుతున్నారు. కొంచెం ప్రాక్టికల్గా మాట్లాడండి please.
Okay, let's be practical. మా లైఫ్కి గ్యారంటీ ఏంటి? సైకాట్రిస్ట్ నుంచి భూత వైద్యులు, జ్యోతిష్కులు, స్వామీజీలు అందరినీ కలిసి నా తల ప్రాణం తోకొచ్చింది. ఏం చేస్తున్నానో నాకే తెలియట్లేదు. I'm just going mad. SP మాట్లాడుతూ దెయ్యాలకి చేతులు కాళ్ళు షేప్ ఉన్నాయని చెప్పారు కదా. ఆయన అన్న దాంట్లో లాజిక్ ఉంది. దమయంతి నీ శరీరాన్ని వాడుకునే ఇద్దరిని చంపింది. అందుకే నీ ఫింగర్ ప్రింట్స్ అక్కడున్నాయని మేము నమ్ముతున్నాం. నువ్వు లేకపోతే దమయంతి ఉండదు. అందుకే మేమందరం ఒక డిసిషన్ తీసుకుని ఇక్కడికి వచ్చాం. తప్పు చేసింది మేమే, న్యాయంగా చావాల్సింది కూడా మేమే. నువ్వు చెప్పిన తర్వాతే మేం చావటానికి సిద్ధమవుతాం. బాగా ఆలోచించుకో, త్వరగా ఒక డిసిషన్ తీసుకో. ఆ డిసిషన్ ఏంటో ఇప్పుడే చెప్పు.
దివ్య, పోయిన జన్మలో నిన్ను నేనే చంపాను. ఇప్పుడు నిన్ను చంపడానికి ట్రై చేస్తున్నాను. ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు నిన్ను చంపేస్తానేమో అని భయంగా ఉంది. ఆ సిచ్యువేషన్ రాకూడదు. నేనే చనిపోతాను.
ఆలోచించి చూస్తే మీరు చెప్పేది న్యాయమే. మీ సిచ్యువేషన్లో నేనున్నా ఇలాగే భయపడేదాన్ని. మీరు భయపడకూడదనే దమయంతి గురించి మీకు చెప్పాను. కానీ మీరేమో చచ్చిపోతాం చచ్చిపోతామని అంటున్నారు. నేను చనిపోతే దమయంతి ఉండదని నమ్ముతున్నారు కదా. సరే, రేపొద్దునే దమయంతి చనిపోయిన చోటుకెళ్ళి నేనే సూసైడ్ చేసుకుంటాను. మీరు చనిపోవక్కర్లేదు, నేనే చనిపోతాను. నీ జీవితం ఏమవుతుందోనని తలుచుకుంటేనే మనసంతా భారం అవుతుంది. త్వరలోనే ఇదే స్థలంలో నువ్వు పెద్ద ప్రమాదంలో చిక్కుకుంటావు. ఆ సమయంలో నీకు సహాయం చేసేందుకు నేనుండను.